నమస్తే, YM6 news కు స్వాగతం.
క్రమశిక్షణతో, మంచి ప్రవర్తనతో, రాజకీయాలలో విలువలు పాటిస్తూ ఉన్న పదవులు పొందిన తన తల్లిదండ్రులు మాజీ మంత్రి TN సదాలక్ష్మి, TN నారాయణలను ఆదర్శంగా తీసుకొని ప్రజాసేవ చేసేందుకు రాజకీయాల్లోకి వచ్చానని సికింద్రాబాద్ కంటోన్మెంట్ MLA అభ్యర్థి డాక్టర్ TN వంశ తిలక్ అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గ బొల్లారంలోని బీజేపీ MLA అభ్యర్థి వంశ తిలక్ తన తల్లిదండ్రుల సమాధుల దగ్గర ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా బీజేపీ MLA అభ్యర్థి డాక్టర్ వంశ తిలక్ మీడియాతో మాట్లాడుతూ, కంటోన్మెంట్ నియోజకవర్గం అభివృద్ధి జరగాలంటే కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీతోనే సాధ్యమన్నారు. కంటోన్మెంట్ స్థానిక నివాసిని అయిని ప్రజలందరికీ సేవ చేయడానికి మీ ముందుకు వస్తున్నానని, ప్రతి ఒక్కరూ బీజేపీ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని వంశ తిలక్ ప్రజలకు కోరారు.
అందరికీ నమస్కారం. ఈనాడు శ్రీమతి TN సదాలక్ష్మి గారు, మా అమ్మగారు, డాక్టర్ టివి నారాయణ గారు మరియు మా పెద్దలు, పితరులు, మా తాత తక్కెళ్ళ వెంకయ్య గారు, నర్సమ్మ గారు మరియు టివి శంకర్రావు గారు, దేవదత్ గారు, మా బంధువులందరూ, పెద్దలందరూ కూడా వారందరి ఆశీర్వాదం తీసుకొని, ముఖ్యంగా 1969 మరియు MRPS యొక్క సిద్ధాంతకర్త అయినటువంటి, ABCD సిద్ధాంతకర్త అయినటువంటి సదాలక్ష్మి గారి యొక్క ఆశయాలు తీసుకొని వారందరూ కూడా తరతరాలుగా బొలారం వాస్తవ్యులు. అమ్మగారి సమాధి ఇక్కడే ఉన్నది. మా జీవన ప్రయాణం బొలారంలో మొదలై మళ్ళీ చివరికి ఈ బొలారం శ్మశానంలోకి చేరుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి బొలారం ముద్దుబిడ్డగా అమ్మ సదాలక్ష్మమ్మ ఆశీర్వాదాలు తీసుకొని భారతీయ జనతా పార్టీ సికింద్రాబాద్ కంటోన్మెంట్ BJP అభ్యర్థిగా నాకు అవకాశం వచ్చినటువంటి సందర్భంలో మా పితరులది, అమ్మగారిది, నాన్నగారి యొక్క ఆశీర్వాదం తీసుకొని ఇక్కడ ప్రచారం మొదలుపెట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. పెద్దల ఆశీర్వాదం తీసుకుని మంచి పని మొదలుపెట్టడం మనకందరికీ ఆనవాయితీ. మరి బొలారం ముద్దుబిడ్డగా తరతరాలుగా బొలారంలో ఉన్నటువంటి మా పితరులది, అమ్మ నాన్న ఆశీర్వాదం తీసుకుని ప్రచారంకి అంకురార్పణ చేసేటటువంటి ప్రయత్నం ఈరోజు చేశాం. మా కుటుంబ సభ్యులందరూ కూడా ఎవరైతే బొలారంలో ఉన్నారో, ఎవరైతే హైదరాబాద్లో ఉన్నారో, సికింద్రాబాద్లో ఉన్నారో వారందరూ కూడా రావడం జరిగింది. అమ్మగారికి పూజలు చేయడం జరిగింది, నివాళులు అర్పించడం జరిగింది. మా పితరులకందరికీ కూడా పూలదండలు అర్పించి నివాళులు అర్పించడం జరిగింది.
కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును గన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా. కన్నందుకు నీ కాళ్ళకు దండాలు పెడుతుమా, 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 కన్నీళ్ళతో కాళ్ళు కడిగి రుణము తీర్చుకుంటుమా. అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా, ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా వంశన్నను కన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా వంశన్నను కన్నావమ్మా. పురిటి నొప్పుల బాధ పేదోళ్ళకి అంకితమా, పురిటి నొప్పుల బాధ పేదోళ్ళకి అంకితమా, పురుడోసుకున్నాడు ఉదయించిన సూర్యుడా, పురుడోసుకున్నాడు ఉదయించిన సూర్యుడా, పురుడోసుకున్నాడు ఉదయించిన సూర్యుడా, పురుడోసుకున్నాడు ఉదయించిన సూర్యుడా, ప్రకృతే పరవశించి నేల రాలిపోయిన అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా వంశన్నను కన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా వంశన్నని కన్నావమ్మా, ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా వంశన్నను కన్నావమ్మా.